Hi friends, welcome to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి ఓవైపు గుమగుమలాడే కమ్మటి పప్పుని, మరోవైపు చేదు లేకుండా కాకరకాయ ఫ్రైని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఫటాఫట్గా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఇలా ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒకటి లేదా రెండు ఆనియన్స్ని, ఓరెమ్మ కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి ముద్ద, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వీటన్నింటిని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి మనం దీనిలోకి ఒక అరగంట పాటు నానబెట్టుకున్న కందిపప్పుని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి దీనిలోనికి ఇలా జస్ట్ ఒక అర టీ స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మీకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసి మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మరో పక్కన కాకరకాయ ఫ్రైని తాలింపు ఏమీ లేకుండానే ముందుగా ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి ముద్ద, కరివేపాకు వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఈ కాకరకాయ ముక్కలు ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక టూ త్రీ టమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి దీనిపై మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి ఇలా అడగంటకుండా కలుపుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఈ టమాటో ముక్కలు సాఫ్ట్గా ఉడికి కాకరకాయ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మంటని సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు కాకరకాయ ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు దీనిలో కొత్తిమీర, ఒక అర టీ స్పూన్ కారంని యాడ్ చేసుకొని దీన్ని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలానే మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగంటకుండా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఫ్రైని ఇలా చేసుకుంటే చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది ఇది ఎంత బాగా కుదిరిందో.
చూడండి, మరో పక్కన గుమగుమలాడే కమ్మటి పప్పు రెడీ అయిపోయింది. త్రీ విజిల్స్ వచ్చాక ఇలా కొంచెం కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మనకు చాలా టేస్టీ పప్పు కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయాయి.
మరి మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో ఓసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.